లేని ల్యాండ్ ఉన్నట్టు జీవో, అలా భూమి లేదు, ఆ సర్వే నెంబర్ లేవు. 1960స్లోనే ఆ సర్వే నెంబర్ అబాలిష్ అయింది గవర్నమెంట్ ద్వారా. దాని రిపోర్ట్ ఉంది, సర్వే రిపోర్ట్ ఉంది, దాని సర్వే రిపోర్ట్ ఉన్నది.
ASR వెలికి తీసిన కవిత 1000 కోట్ల కబ్జా భాగోతంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యమం మాటున కవిత చేసిన అక్రమాలపై విచారణ జరిపించండి అంటూ స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ కు వినతి పత్రాన్ని అందజేశారు స్థానికులు. ఇక రేవంత్ సపోర్ట్ తో రాష్ట్ర ప్రభుత్వం కవితపై చర్యలు తీసుకోవడం లేదు అంటూ వాపోయారు. కవిత అక్రమాలపై ఈటల రాజేందర్ పార్లమెంట్ లో ప్రశ్నించాలని, త్వరలో ఈడీ సిబిఐలకు కూడా ఫిర్యాదు చేస్తామని వారు తెలిపారు.
ఎక్కడ సార్ ఐడి ఒకటి రావాలి కదా, ఇది మా ల్యాండ్ అని చెప్పాలి కదా.
సెంట్రల్ గవర్నమెంట్ అందుకే సెంట్రల్ ఏజెన్సీస్ ఇప్పుడు సిబిఐ ఈడీ వాళ్ళకి పంపిస్తే అన్ని డీటెయిల్స్ వస్తాయి. ఇప్పుడు పార్లమెంట్ లో రేజ్ చేస్తే ఇది పక్కా వీళ్ళది గతం తెలిసిపోతుంది.
అంత అంత కుమ్మక్కై ఉన్నారు సార్. ఏ అధికారి దగ్గర పోయినా, ఏ రాజకీయ దగ్గర అధికారులు ఇట్లా కుమ్మక్కై ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఏదైనా చొరవ తీసుకుంటే, మీరు ఏదైనా యాక్షన్ చేస్తే దీన్ని తప్పకుండా ప్రభుత్వ ఆస్తి అనేది దక్కించబడుతుంది. లేకుంటే మాత్రం అన్యాక్రాంతం అయిపోతుంది.
ఈ దీంట్లో మాకు మ్యాప్లో కూడా చూడండి క్లియర్గా ఇక్కడ అది కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇది ఓవర్ ల్యాపింగ్ అయిపోయింది. ఇక్కడ సర్వే నంబర్లే లేవు. ఈ బాలానగర్ ఏరియాలో సర్వే నెంబరే లేదు. లేని పరిస్థితుల్లో కూడా వీళ్ళు అక్కడ క్రియేట్ చేసేసి కొత్తగా ఇప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సర్వే నెంబర్లో ఈ సర్వే నెంబర్స్ పెట్టేసి ఇక్కడ సర్వే నెంబర్ 3, 2 ఇది పెట్టేసి యాక్చువల్లీ 4 గవర్నమెంట్ ల్యాండ్ ఇది.
ఈ సర్వే నెంబర్లో 4
ఈ గవర్నమెంట్ ల్యాండ్కి ఈ రెండు కొత్తగా క్రియేట్ చేశారు. ఓవర్ ల్యాపింగ్ అయిపోయిన ల్యాండ్కి క్రియేట్ చేసేసి ఇక్కడ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు. 1800 ఫ్లాట్స్ వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇది పబ్లిక్ గురించి కావాల్సిన ప్రాపర్టీ, గవర్నమెంట్ ప్రాపర్టీ. రేవంత్ గారు ఏమన్నారు, హైడ్రా తీసుకుని వచ్చేసి గవర్నమెంట్ ల్యాండ్స్ ప్రొటెక్ట్ చేస్తా అన్నారు. ప్రొటెక్ట్ చేస్తున్నారా? వాళ్ళ ముక్కు కిందనే గవర్నమెంట్ ల్యాండ్ అనేది 200 and 1800 ఎన్ని 1800 ఫ్లాట్స్ తయారు చేసి 20 ఎకర్స్ ల్యాండ్ అది కబ్జా చేశారు, భూ కబ్జా.
ఎకరాలు
ఈ భూ కబ్జాలో మొత్తం అందరు కలెక్టర్ గారు కూడా దీంట్లో కలిసి ఉన్నారు. అయితే సార్ ఇప్పుడు మనకి పార్లమెంట్లో తీసుకుని వెళ్తారని చెప్పారు ఈ మాట. దీని ద్వారా మళ్ళా సిబిఐకి ఎంక్వైరీకి కూడా పెడతారని చెప్పారు. ఈ మొత్తం దానికి ఈ కారణం ఎవరు? అనిల్ కుమార్. అనిల్ కుమార్ ఎవరు? మన కవిత మేడం వాళ్ళ హస్బెండ్.
లిక్కర్ రాణి క్వీన్, లిక్కర్ క్వీన్ భర్త,
ఆయన చేస్తున్న వాళ్ళ బ్యాచ్ మొత్తం కలిసి ఉన్నది దీంట్లో.
ఆయన వాళ్ళ బ్యాచ్. ఇది చాలా పెద్ద స్కామ్. ఇది తెలంగాణ గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్ను ఇట్లా కబ్జా చేయడం అనేది చాలా శోచనీయమైన విషయం ఇది.
దీని ఎన్నోసార్లు మేము కంప్లైంట్స్ ఇచ్చినా కానీ ఎవరు కంప్లైంట్స్కి ఎవరు యాక్షన్ తీసుకోరు. ఎన్నిసార్లు ఈ కంప్లైంట్స్ చూడండి, మొత్తం పేపర్స్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఎన్నిసార్లు మేము కంప్లైంట్స్ ఇచ్చినా ఎవరు ఇప్పటి వరకు కంప్లైంట్ యాక్షన్ ఎవరు తీసుకోలేదు.
కంప్లైంట్ పేరు చూడండి. ఇన్నిసార్లు మేము కంప్లైంట్స్ ఇచ్చాము. 50-50 మంది పోయి కంప్లైంట్స్ ఇచ్చినా ఎవరు కంప్లైంట్స్ తీసుకుంటలేరు. డేట్ చూడండి, 4/8/2025.
2 months back,
ఇప్పుడు 2 months అయిపోయింది. ఈ 2 months తర్వాత కూడా ఇప్పటి వరకు యాక్షన్ తీసుకుంటలేరంటే వీళ్ళందరూ కుమ్మక్కయ్యారు. వీళ్ళందరూ కలిసి, No doubt దీంట్లో వీళ్ళందరూ కలిసి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అనేది కబ్జా చేసేసుకొని పబ్లిక్కి ఫ్రాడ్ చేస్తున్నారు.
no doubt, no doubt.
పబ్లిక్ ప్రాపర్టీ అది. అక్కడ హాస్పిటల్స్ కానీ కాలేజెస్ కానీ అవి ఉండాలి. అవి లేని పరిస్థితులు అక్కడ చేయకుండా, పబ్లిక్కి సేవలు చేయకుండా వీళ్ళు వీళ్ళే అమ్ముకొని తినేస్తున్నారు ల్యాండ్లన్నీ దౌర్జన్యంగా.
సుమారు రీసెంట్గా సుమారు 14 కోట్ల రూపాయలు అనిల్ కుమార్ గారు ఈ చెక్కుల రూపంలో వైట్ క్యాష్ జనాల నుండి తీసుకోవడం జరిగింది సేల్ చేయడానికి. సేల్ చేసి సేల్ కన్సిడరేషన్ అమౌంట్గా 14 కోట్ల రూపాయలు అనిల్ గారు తీసుకున్నారు విత్ త్రో బ్యాంక్. ఇంత పెద్ద పెద్ద స్కామ్ ఇది. గవర్నమెంట్ ఇప్పటికైనా కళ్ళు తెరవాలి.
చెక్ నెంబర్స్ కూడా ఉన్నాయి.
ఈ ప్రజా ప్రాపర్టీ ఇది, గవర్నమెంట్ ప్రాపర్టీ, దీన్ని కాపాడాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఎంతైనా ఉంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇంత పెద్ద తదంగం జరుగుతుంది, ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంత పెద్ద వ్యవహారం జరుగుతుంది, వేల కోట్ల రూపాయల కుంభకోణము ప్రత్యక్షంగా దర్జాగా చేస్తున్నారు చౌరస్తా మీద, నడి చౌరస్తా మీద. దానికి ఏంటంటే అంటే బిహైండ్ the scene వీళ్ళ పాత మిత్రులు, వీళ్ళ పాత సంబంధాలు, వీళ్ళ పాత కంపెనీలు, వీళ్ళకు ఉన్నటువంటి రిలేషన్స్, ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు, పెద్ద స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, వాళ్ళ అండదండలు వీళ్ళకి 100% ఉన్నాయి ఇక్కడ వీళ్ళకు. అది ఏం దాచిపెట్టేది లేదు, దాగేది లేదు. అది చాలా స్పష్టంగా క్లియర్గా కనబడుతుంది. అది ఎన్నో ప్రభావాలు పలికిండు మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు. నేను రాగానే అది చేస్తా, ఇది చేస్తా, అందులోకెళ్ళి తీస్తా, ఇళ్ళకెళ్ళి పీక్తా అని చెప్పిండు. పీకుడు కాదు కదా, ఇంకా మొత్తం గవర్నమెంట్ను సాఫ్ చేస్తున్నాడు.
గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్ట్ చేస్తున్నారు కదా, ప్రొటెక్ట్ చేస్తలేరు కదా.
ఉన్న ప్రాపర్టీ, గవర్నమెంట్ ప్రాపర్టీని దగ్గరుండి సాఫ్ చేస్తున్నాడు.
బీదోళ్ళ ఇల్లులన్నీ కూలగొట్టేస్తున్నారు.
ఈ విషయాన్ని బట్టి అర్థమవుతుంది.
కానీ యాక్చువల్లీ ఇంతంత పెద్ద హై షార్క్స్ తీసుకుంటున్నారు ల్యాండ్స్.
హైదరాబాద్ ఇప్పుడు హైదరాబాద్లకు నా సూటి ప్రశ్న ఒకటే.
వీళ్ళ ఎవరు చేస్తలేరు. వాళ్ళకి పోయి ఆపలేని పరిస్థితి.
ఇప్పుడు రంగనాథ్ గారికి నేను సూటి ఒక విషయం అడుగుతున్నా, మీరు పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టినారు, రకరకాలుగా మీరు చేస్తున్నటువంటి వ్యవహారాలు చాలా ఉన్నాయి. అందులో ఎంతవరకు మంచిగా ఉంది, ఎంతవరకు కరెక్ట్గా ఉంది జనాలకు తెలుసు అది. మరి దీని విషయంలో ఏంటంటే హైదరాబాద్ ఏం చేస్తున్నారు? హైదరాబాద్కి తెలియదా? హైదరాబాద్లకు సోయి లేదా? ఎక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసుకోలేరా వాళ్ళు? తెలుసుకున్నా నోరు మూసుకున్నారా?
కంప్లైంట్స్ ఇస్తుంటే కూడా యాక్షన్ తీసుకుంటలేరు కదా. కంప్లైంట్స్ ఇస్తే కూడా యాక్షన్ తీసుకుంటలేరు వాళ్ళు.
తెలుసుకున్నా నోరు మూసుకున్నారా అన్నట్టు లేదా ఇది?
వాళ్ళకి తెలుసు, తెలియకుండా చేస్తలేరని కాదు, తెలిసే చేస్తున్నారు.
హైదరాబాద్లకు తెలిసినా ఏం మాట్లాడతారు వాళ్ళు? ఇమ్మీడియట్లీ హైడ్రాక్ నేను రెస్పెక్టెడ్ హైడ్రాక్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇమ్మీడియట్లీ ఈ న్యూస్ చూసినా సరే స్పందించాలి, యాక్షన్ తీసుకోవాలి, దాన్ని డెమాలిష్ చేయాలి, ప్రాపర్టీని మళ్ళీ రీస్టోర్ చేయాలి గవర్నమెంట్కి వచ్చే విధంగా.
ఇదంతా స్టాప్ చేయాలి.
This is my request through your media, please consider.